కాంగ్రెస్ పాలన 20 నెలల కాలం పూర్తవుతున్న శుభ సందర్భంగా ఈరోజు కాంగ్రెస్ పాలన ఎలా ఉంది అనేది చెప్పడానికి మనతో పాటు ఖైరతాబాద్ డివిజన్ చెందినటువంటి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు సాయి మనతో ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే. ఎట్లా
20 నెలల కాలంలో ఈ కాంగ్రెస్ పాలన ఎలా ఉందంటే ఏం చెప్తారు?
ఏం చెప్దామన్నా, చెప్పుకుంటే సిగ్గుసేటు అన్నట్టు ఈ కాంగ్రెస్ పాలన వచ్చినాక 6 గ్యారెంటీలు అన్నాడు, 6 గ్యారెంటీలు లేవు. ఎక్కడ ఫ్రీ బస్ ఒకటి పెట్టిండు, మిగతా హామీలు ఏమైనట్టు? ఈ రోజున పబ్లిక్లోకి సీఎం గారు సెక్యూరిటీ లేకుండా పబ్లిక్ వస్తే పబ్లిక్ ఎట్లా ఉందంటే కొట్టేదనంగా ఉంది. ఇప్పుడు ఈ 6 గ్యారెంటీలు లేకుండా ఒక్కడు కూడా నెరవేర్చలేదు. రైతు బంధు అన్నారు,
అంటే 6 గ్యారంటీలు అమలు చేస్తున్నాం, ప్రజలందరూ ఆనందంగా ఉన్నారని చెప్పేసి అంటారు. అదేవిధంగా ఫ్రీ బస్ పెట్టారు, 200 యూనిట్ల కరెంట్ ఇస్తున్నామని చెప్తున్నారు, రైతులకు రుణమాఫీ చేసామంటున్నారు, రైతులకి సన్నాలు వేసిన వాళ్ళకి 500 రూపాయల బోనస్ ఇస్తున్నాం అంటారు. ఇవన్నీ అమలు కావట్లేవా మీ నియోజకవర్గాలు కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో?
అందరు హ్యాపీగా ఉన్నారు, అందరు మంచిగా ఉన్నారంటే మీరు ఎవరితోటి చెప్పిస్తున్నారు? కామన్ పబ్లిక్లోకి మీరు రావట్లేదు. మీ కార్యకర్తలతోటి, మీ వ్యక్తులతోటి, మీ సోషల్ మీడియాతోటి వైరల్ చేసుకుంటున్నారు తప్ప అంతకు మించి వేరేదేం లేదు. నార్మల్ పబ్లిక్లోకి రండి, నార్మల్ పబ్లిక్లోకి అడగండి. మీరు ఒక ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఎమ్మెల్యేలు కాన్స్టిట్యున్సీలోకి వెళ్ళి తిడుతున్నారు మీ ఎమ్మెల్యేని, మీ కాంగ్రెస్ ఎమ్మెల్యేని కాన్స్టిట్యున్సీలోకి వెళ్తే, మొన్న యశస్విని రెడ్డి గారు ఉన్నారు కదా, కాన్స్టిట్యున్సీలోకి వెళ్తే లేడీస్ తిడుతున్నారు. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? మీరు చక్కగా చేస్తే అందరూ మంచిగా ఉంటారు అంటే పబ్లిక్ హ్యాపీగా ఉంటారు కదా. మీరు అన్నీ చేయకుండా మీరు దొంగ హామీలు చేసి పబ్లిక్ వచ్చారు. ఎట్లను ఎలక్షన్ టైంలో చెప్పిన, ఎలక్షన్ ముందు చెప్పారు, నేను 6 గ్యారెంటీలు ఇస్తాను కంపల్సరీగా, 6 గ్యారెంటీలు అమలు చేస్తాను అనేసి దొంగ హామీలు చెప్పి కాంగ్రెస్ పాలన తెచ్చుకున్నారు. కాంగ్రెస్ పాలనలో రౌడీ పాలన అయింది. నిన్న కాక మొన్న భవన్ మీద అటాక్ చేశారు. అదేం పద్ధతి అండి? ఇప్పుడు ఈ రోజులో మా కేసీఆర్ గారు 10 సంవత్సరాలు సీఎంగా ఉన్నారు. సీఎంగా ఉన్న టైంలో ఆయన ఏ రోజునన్నా మేము గాంధీ భవన్ ముట్టడిచ్చుడు ఏమన్నా చేసినామా అంటే మేము చేయలేదు, మా పద్ధతి కాదది. మా గౌరవనీయులు కేసీఆర్ గారు ఎట్లా చెప్తే అట్లా నడుచుకున్నాం. మీరు అన్నీ రౌడీ రాజ్యం తీసుకొచ్చి మీ పాలన కరెక్ట్ లేదండి, దయచేసి మీరు 6 హామీలు గ్యారంటీలు పూర్తి చేయండి, చేసినాక తర్వాత మాట్లాడండి.
అయితే కాళేశ్వరం విషయంలో కేసీఆర్కి నోటీసులు ఇచ్చారు, అదేవిధంగా విచారణ కూడా హాజరయ్యారు. ఎందుకు నోటీసులు ఇవ్వాల్సి వచ్చింది? కేసీఆర్ భయపడతారని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి అని అన్నాడు. ఏంటి పరిస్థితి?
కేసీఆర్ భయపడ్డంటే పులిని భయపెట్టుడు మీ వల్ల కాదు. మీరేదో పులిని భయపెట్టి నోటీసులు ఇస్తే ఆయన భయపడే రకం కాదు, మిమ్మల్ని భయపెట్టే రకం ఆయన. దయచేసి మీ గవర్నమెంట్కి మీకు చెప్తున్నా, మీదేంటంటే మీరు 6 హామీలు నెరవేర్చండి. కాళేశ్వరం వంక పెట్టుకొని అది వచ్చి ఇది వచ్చేసి అనేసి కేసీఆర్ గారి మీదకి తేవద్దు, దయచేసి కేసీఆర్ జోలికి రావద్దు.
పాడి కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేయడం దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
కౌశిక్ అన్న ఫైట్ చేస్తుండు. కౌశిక్ అన్న లిటరల్లీ చెప్పాలంటే ఆయన ఏం స్కాములు చేసింది లేదు, ఇంకోటి చేసింది లేదు, ఇంకోటి చేసింది లేదు. ఎందుకంటే ఆయన తట్టుకోలేక ఆయన ప్రశ్నిస్తుండు, ఆయన మీద కేసులు పెట్టాలి, ఆయన రివెంజ్ తీర్చుకోవాలి అనేసిగా ఇట్లా ప్లాన్ చేస్తున్నారు.
అంటే నోటికి వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఒక ముఖ్యమంత్రిని అట్లా మాట్లాడవచ్చా?
మాట్లాడ్డంటే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఏమైనా కరెక్ట్గా మాట్లాడుతారా? ఇది ఒకటి చెప్పండి, కరెక్ట్గా మాట్లాడుతుందా? లాగులో తొండలు ఇడుస్తా, అది ఇడుస్తా, గుడ్డలు ఇప్పదీసి కొడతా, తంతా మిమ్మల్ని. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి అట్లా మాట్లాడొచ్చా? ఇది న్యాయమేనా, కరెక్టేనా మీరు చెప్పండి.
అయితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగులకే మేము ఉద్యోగాలు ఇచ్చాము, నెల రోజుల్లో 50,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్పేసి కూడా అంటున్నారు. అదేవిధంగా కొత్త పెట్టుబడుల కోసం కూడా అందాల పోటీలు నిర్వహించామని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నారు. ఏం చెప్తారు మీరు?
నువ్వు చేస్తేనేమో మంచితనం, మా కేటీఆర్ గారు చేస్తేనేమో ఇది. మీరు ఈ ఫార్ములా రేస్ ఎంత పేరు తెచ్చిందో, ఎంత మంచిగా చేసారు మీరే చూసారు. మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇది మన ప్రోగ్రాం పెట్టారు. ప్రోగ్రాం పెట్టినప్పుడు ఇక్కడ ఒక మహిళ, యుఎస్ నుంచి వచ్చిన మహిళ వెనక్కి వెళ్ళిపోయింది. నాకు ఇక్కడ నచ్చలేదు, ఈ పద్ధతి నచ్చలేదు, రాంగ్ బిహేవియర్ ఉంది అని ఆమెనే లైవ్లో చెప్పేసి వెళ్ళిపోయింది. మరి ఈ కారణం ఏంటి, దేని గురించి పట్టించుకోరా మీరు? అదే ఈ ఫార్ములా రేస్ గురించి అడుగుతున్నారు, మీ గురించి మీరు పట్టించుకోరు. ఇప్పుడు మీకు 6 హామీలుగా నెరవేర్చడానికి మీ దగ్గర పెట్టుబడులు లేవు, అందాల పోటీలు ఇవన్నీ పెట్టడానికి మీ దగ్గర పైసలు ఉంటున్నాయి. 6 గ్యారెంటీలు నెరవేర్చండి ఫస్ట్, నెరవేర్చిన తర్వాత మీరు ఏమన్నా పోటీలు పెట్టుకోండి.
Right, thank you. ఇది ఖైరతాబాద్కు చెందినటువంటి బీఆర్ఎస్ నాయకులు సాయి మాటలు విన్నాము. 6 గ్యారెంటీలు అమలు చేసి ప్రజలకు దగ్గర అయ్యే విధంగా ఉండి ప్రజలకు సంక్షేమ పథకాలు అందించే దిశలో పయనం చేయండి అని చెప్పేసి చెప్తున్నటువంటి మాటలు చూస్తున్నటువంటి కెమెరామెన్ అరుణ్తో నేను మీ గంగాధర్. నమస్తే, Kaizer News.